గోత్రోద్భవస్య ఓం సీతాపుత్రాయ గోత్రోద్భవభ్యః త్రిపురనాథ శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తద్వితాయ సత్యానందమూర్తే సూర్యవంశపావనాయ శ్రీమతి ఇక్ష్వాంశ వంశోద్భాయ శ్రీరామచంద్రాయ వరణే సాక్షాత్ శ్రీరామచంద్రాయ ప్రభువే నమః. అత శ్రీ వరుణః గోత్రోద్భవస్య చతుస్థాంగర పర్యంతం గోబ్రాహ్మణే శుభవంతు విజర్గాశాయని అంగీరస ఆయస్య గౌతమాత్రస్య ప్రవర్తాన్వితః గౌతమామా గోత్రోద్భవస్య స్వర్ణోరమ మహారాజ వర్మణోనస్త్రేః తస్వరోమా మహారాజ వర్మణ పౌత్రేం జనక మహారాజాః వర్మణే పుత్రం గోత్రోద్భవాయ చతుర్దశ భువనాధీశ్వర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తద్భుత స్వరూపిణిం చంద్రవంశ ప్రదీపినాం నిమివంశోద్భవాం శ్రీ సీతానామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి సీతానామ్ని వధూనాం సీతానామ్ని యం సీతామయ సూత సహ ధర్మచరితవ ప్రాతిచ్చైవ భద్రం తే పాణీనాం గృహస్కృతాం పాణినాం శ్రీ సీతారామచంద్రాయ ప్రభవే నమః. ఓం నమోస్తాంతాయ సహస్రమూర్తే శిరోర్బాహవే సహస్రనామ్నాయ పురుషాయ సహస్రకోటిగతారిణే నమః. ఓం దశపూర్వకాం దశాపరేషాం మద్వాంశాం ఓం తద్వాంశాన్యాం సర్వేషాం పితౄణాం నరకాద్దుత్తీర్త్య స్వర్గలోకే అక్షయ నివానాసుసిద్ధ్యర్థం శత త్రిగుణదితః అగ్నిష్టయో వాజపేయః పౌండరీకః పౌండరీకః తిరాత్రః శతక్రతో ఫలవాసత్యం వైకుంఠే సాలోక్యే సామీప్యే సారూప్యః సాయుజ్యః చతుర్విధముక్తే ఫలవాసిద్ధ మహాసంకల్ప పూర్వక అఖండ గోదావరి పంచగంగా త్రివేణి పూర్వాహిత సంగా సంగమ క్షోత్రస్తమాహం కరిష్యే. ఒకసారి సప్పుడు చేసి ఆత్మనండి. ఓం కన్యాకనక సంపన్న దశే దేశే భవిరోగిణాం నిత్యే కమలాదేవ్యతో నమః. ఓం నమోస్తాంతాయ సహస్రమూర్తే శిరోరబాహవే సహస్రనామ్నాయ పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమః. ఆ శతగోపం తీసి కడిగి కడిగేసి ఆ నీళ్ళను కళ్ళకద్దుకొని ఆ చెటగోపం దగ్గర నీళ్ళు ఆ నీళ్ళు కళ్ళకద్దుకోండి. తర్వాత పైన చల్లుకోండి. నమో విష్ణునారాయణ నమః. షట ఆ శటగోపం సైడ్ కొన్ని వాటర్ తీసుకో. వంశీ, ఇది అడిగి వంశీ. ఆ నీళ్ళు తీసుకొచ్చేసి శిరోరబాహవే సహస్రనామ్నాయ
పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీమన్నారాయణ నమః. నమో విష్ణునారాయణ నమః. కృష్ణ వైకుంఠవః దామోదరేశ కేశవ కేశవ మాధవః జయచారేట పుండరీకాక్ష విశ్వక్షేణో జనార్దనః. శాంతాకారం భుజశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నీళ్ళు ఇవ్వు నాని.
అక్కడ పెట్టండి. ధ్రువంత ఇంద్రత్య రాష్ట్రాంచ ధ్రువం. ఓం శ్రీమన్నారాయణ సాక్షాత్ లక్ష్మీ స్వరూపాయ శ్రీరామచంద్రాయ శ్రీ వధూనాం శ్రీ జనక మహారాజస్య పుత్రికాం శ్రీ సీతాదేవి నమః.
సార్ నమస్కారం చేసుకోండమ్మా. శ్రీమన్నారాయణ సాక్షాత్ దేవి శ్రీ సీతాదేవి నమ, శ్రీరామచంద్రాయ నమ. ఒకసారి కొట్టండి చప్పుడు. ధ్రువంతే రాజా వరుణో
ధీమహి. పసుపు కుంకుమ పెట్టినా. ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే రో బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రచ్చ రాష్ట్రాంచ ధ్రువం.
నమో విష్ణునారాయణ నమః.
జలశయనం పద్మనాభం సురేశం విశ్వా స్వామి తీయండి, నేను చెప్పేది. యోగ విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం. ఓం యదశ్రీ వధువతాయ రుతాయ తమదక్షీర్ణ్యతో దేవతాభ్యో నమః మధుభ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామే.
ఈశ్వరీం దాసే బోధ సమస్త దేవ వనితాం లోకైక దీప బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. నీళ్ళు
నమః. పంచలోలక పూజాం చ కరిష్యే. నమోస్తాంతాయ సహస్రమూర్తే శిరోరుబాహవే సహస్రనామ్నాయ పురుషాయ సహస్రకోటికతారిణే నమః. యత్ర యోగేశ్వరో కృష్ణః
యత్ర భర్తో ధనుర్ధరః. స్వామి అందులో ముంచండి, నిండా ముంచండి, నిండా ముంచండి అమ్మ. అలా పోయండి, అక్షంతలు పోయండి అందులో. పోయి భాగ్యదాయనే
అసజ్ఞాంత దేవాయ
గురవే బుద్ధి సాక్షినే కృష్ణే ద్వైపాయనం వ్యాసం సర్వలోకాహితేరతం వేదగ్రం భాస్కరమందే క్షమాది నిలయం మునిం సహస్రమూర్తే శిరోరుబాహవే సహస్రనామ్నాయ పురుషాయ సహస్రకోటిగదారిణే నమః. నారాయణ నమః. కృష్ణాయ నమః.
మధువతాయ రుతాయ తే మధుక్షమ్యాత దేవత మధుభ్యో నాం మధుభ్యానాం మధువతాయ దేవతాభ్యో నమః. శ్రీ సీతారామచంద్రాయ నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్నందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర.
గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతే నమోస్తుతే. శ్రీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యో నమః. వాణిహిరణ్యగర్భ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. శశిపురందరాభ్యో నమః. అనంతదేవష్టాభ్యో నమః. శ్రీ సీతారామలక్ష్మణ సాక్షాత్ శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ భగవాన్ పూజాం చ కరిష్యే.
సప్పుడు చేయండి.
ఏ చప్పుడు చప్పుడు
సీతారామ లక్ష్మణ
లేవురే, లేవతలేదా? లేవాలి లేవాలి, అందరు లేచి మొక్కాలి.
నమో విష్ణునారాయణ కృష్ణ వైకుంఠవాయ నమో నమః. వశిష్ఠ గోత్రాయ శ్రీ దశరథ మహారాజ తనయాయ శ్రీ సీత శ్రీ రామచంద్రాయ నమః. శ్రీ జనక మహారాజత్ర చంద్రవంశోదస్య జనక మహారాజస్య పుత్రే శ్రీ వధూనాం సీతాదేవి నమః. శ్రీ సీతారాములు కళ్యాణం చేసుకుంటే మనకు పుట్టినటువంటి యుక్త వయసు వచ్చినటువంటి బిడ్డలకు మనం కళ్యాణం చేస్తూ ఉంటాం. కళ్యాణం చేసేటప్పుడు సంప్రోక్షణ వేసి తర్వాత కన్యాదానం చేస్తూ ఉంటారు. కానీ స్వామివారి యొక్క కళ్యాణం లోకహితార్థం, మనం దేవుని కళ్యాణం చేసేటువంటి అంత గొప్ప వాళ్ళం మనం కాదు. కాబట్టి ప్రతిరోజు స్వామివారి యొక్క లోక కళ్యాణార్థమై కళ్యాణం జరిపించుకుంటున్నాం మనం. ప్రతి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ప్రతిరోజు స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణం ఎందుకు జరుగుతుంది అని అంటే లోక కళ్యాణం కొరకు. ఆ లోక కళ్యాణం కొరకు స్వామివారు దశరథ మహారాజు యొక్క కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడు మిట్ట మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తము అంటే పన్నెండు గంటలకు స్వామివారు కౌసల్యాదేవి గర్భమున జన్మించాడు. మరి ఆ స్వామివారి యొక్క నవమి తిథి నందు జన్మించాడు. కాబట్టి నవమి తిథి యందు మిట్ట మధ్యాహ్నం అభిజిత్ లగ్నం లోపట పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు కళ్యాణం స్టార్ట్ అవుతుంది. మరి ఈ కళ్యాణము రెండింటి దాకా జరుగుతూ ఉంటుంది. మన దగ్గరలో ఉన్నటువంటి భద్రాచలం లోపట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం లోపట అక్కడ కూడా నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాల లోపట లోక కళ్యాణార్థమై లోక ప్రజలందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు హోమాలు చేసినా ఏ చేసినా కానీ కొంచెం పాపాత్మలకు కూడా పుణ్యం అనేటువంటిది లభిస్తుంది. ఎందుకు అని అంటే ఇక్కడ మనం జరిపించేటువంటి కళ్యాణాలు కానీ హోమాలు కానీ వాళ్ళు ఏమంటారంటే లోకా సమస్త సుఖినో భవంతు అని అంటారు. అంటే అలా పాపాత్ములు వస్తారు, పుణ్యాత్ములు వస్తారు. కాబట్టి ఈ పాపాత్ములు ఇంకా పాపం కలుగుతూనే లేదు అది ఇది అని అంటే వాళ్లకు కొంచెం ఆ పుణ్యం దక్కుతుంది. ఎక్కడో ఒక చోట హోమాలు జరుగుతూనే ఉన్నాయి, ఒకడో ఒక చోట కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఏమంటారు అర్చకులు? లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటారు. కానీ మానవులు మనం ఏం చేస్తాం? మనం మాత్రమే మంచిగా ఉండాలి, ఇతరులు చెడిపోవాలని కోరుకుంటారు. దాదాపు చాలా మంది, తక్కువ మంది మాత్రమే లోక కళ్యాణం, లోకం అంతా కూడా క్షేమంగా ఉండాలి, మా ఎదుటి వాళ్ళు క్షేమంగా ఉండాలి, మాకు కొంచెం కష్టం వచ్చినా పర్వాలేదు అనేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి యొక్క లోక కళ్యాణార్థంకై మనం స్వామివారి యొక్క కళ్యాణం దీని లోపల ఈ వస్తువు లేదు, ఆ వస్తువు లేదు అనేటువంటి సంశయం మనం దేవునికి ఇవ్వడం అనేటువంటిది ఏమీ లేదు. మనకు ఇవ్వవలసినటువంటి ఏంది? స్వామివారికి తులసి దళం, లేకపోతే ఒక పుష్పం, పుష్పం లేకపోతే కొన్ని అక్షంతలు దేవుని పాదాల కాడ వేయాలి. కాబట్టి పసుపు కుంకుమ తీసుకొచ్చి దేవుని ముఖం మీద చల్లడం, పసుపు కుంకుమ తీసుకొచ్చి అక్షంతలు ముఖం మీద ఇసురు కొట్టడం, ఇలా చేయకూడదు. అంటే తెలియనప్పుడు, ఇంతవరకు మనకు తెలియనప్పుడు ఓకే తెలుసుకోలేదు, మనం ఆ పొరపాట్లు చేశాం. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుని యొక్క పాద పద్మముల పైన మాత్రమే మనం పసుపు కుంకుమ అక్షంతలు కానీ వేయాలి. దేవుని పైన వేసేటువంటి మనకు లేదు. మన చేయి దేవుని కిరీటం పైన ఉంచేటువంటి స్తోమత లేదు. మనం దేవుణ్ణి మనం అడుక్కుంటాం, దేవుడే మనకు ఇది చేయాలి స్వామి, అది కావాలి స్వామి అని అనుకుంటాం. ఒక ఇరవై ఐదు రూపాయల కొబ్బరికాయ పెట్టుకొని దేవుని గుడికి వస్తాం, సర్వ కోరికలు కోరుకుంటాం, మాకు అది కావాలి ఇది కావాలి అవన్నీ వేసి పెట్టాలి స్వామి, మేము ఈ కొబ్బరికాయ అందు గురించే కొడుతున్నాం అనేటువంటిది అవసరం లేదు. మనకు దేవునికి చెప్పవలసిన అవసరం లేదు. మనకు ఏమి కావాలో దేవునికి తెలుసు. మనం గుడికి వస్తున్నామనంటే నువ్వు ఏ మనసు లోపల ఏ కోరిక ఉందో దేవునికి తెలుసు. కాబట్టి ఆ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికను మనసులో అనుకొని స్వామివారికి మనం ఏదైనా తులసి పత్రం ఇవ్వాలి. అప్పుడు మనం లోక కళ్యాణం గురించి సాక్షాత్ జనక మహారాజు యొక్క కుమార్తె జనక మహారాజుకు నాగటి చాలున పెరడు దున్నుతుండగా ఆ యొక్క సీతాదేవి పెట్టె లోపల దొరికింది. ఆ జానక జనక మహారాజు ఆ సీతాదేవిని తన కూతురుగా మంచిగా అల్లారు ముద్దుగా పెంచి పోషించి యుక్త వయసు వచ్చినప్పటికీ కళ్యాణం చేయుటకై మరి సీతాదేవి ఒకరోజు చిన్నప్పుడు తన యొక్క శివధనస్సు, శివుడు ధనస్సు జనక మహారాజుకి ఇస్తాడు. ధనస్సు అంటే బాణం, అది చాలా మహాబలాఢ్యమైనటువంటి శివధనస్సు. ఆ శివధనస్సు సీతాదేవి చెలికత్తెలతోటి ఆడుకుంటూ ఉండగా ఆ బంతి చిన్నప్పుడు ఆ బంతి ధనస్సు కిందికి వెళ్ళిపోతుంది, ఆ పేటిక కిందికి వెళ్ళిపోతుంది. సీతాదేవి ఆ ధనస్సును పక్కకు జరిపి ఆ బంతిని తీసుకుంటుంది. అంటే ఆ శివధనస్సును జరపడానికి ఎవరు కూడా లేదు. ఒక నాలుగు వేల మంది బలాఢ్యులు, అంటే మహా ఏనుగు లాంటి బలాఢ్యులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల మంది దాన్ని పట్టుకొని రావచ్చు, కానీ ఒక్కరితో సాధ్యం కాదు. మరి ఏనుగంత బలం ఉండాలి ఒక్కొక్కలకు. అటువంటిది నాలుగు వేల మంది ఆ శివధనస్సును తీసుకొని వచ్చి ఆ యొక్క సభా మందిరంలో ఉంచితే అప్పుడు సీత దశరథ మహారాజు ఆ యొక్క దశరథ మహారాజు అయోధ్యలో ఉంటాడు. శ్రీరాముడు తాటకాసురుని విశ్వామిత్రుడి యాగం గురించి తాటకను చంపిన తర్వాత లోక కళ్యాణార్థమై మరి లక్ష్మీదేవి సాక్షాత్తు విష్ణుదేవుని యొక్క భార్య లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవి వంశంలో పుట్టినటువంటిది ఈ జానకి మాత. కాబట్టి ఆ యొక్క లోక కళ్యాణార్థమై రావణాసురుని వధించడానికి మరి సీతారాముని యొక్క కళ్యాణం జరగాలి. కాబట్టి మిథిలా నగరానికి వశిష్ఠ జనకు దశరథ మహా ఆ యొక్క విశ్వామిత్రుడు తీసుకుని వెళ్ళి ఆ యొక్క సీతా స్వయంవరాన్ని అంటే ఆ శివధనస్సును సరసమానమైనటువంటి ఆ సీతాదేవికి సమానమైనటువంటి బలాఢ్యుడు కావాలి. మరి ఎవరికి బలం ఉంది అంటే ఎంతో మంది మహారాజులు వచ్చారు, ఆ శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయారు. శ్రీరాముడు ఒక చేత్తోటి అవలీలగా శివధనస్సును ఎక్కుపెట్టి దాన్ని విరిచేశాడు. అది విరవడం అంటే అది సాధ్యమేనా? అంత బలాఢ్యుడైనటువంటి లోకాభిరాముడైనటువంటి ఆ శ్రీరామచంద్రుడు ఆ శివధనస్సును విరిచి సాక్షాత్ శ్రీరామనవమి రోజున నవమి రోజున మిట్ట మధ్యాహ్నం అభిజిత్ లగ్న సుముహూర్తము లోపట సీతాదేవి యొక్క మెడలోపట ఈ యొక్క మంగళసూత్రాన్ని ధరింపజేశాడు. ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి మంగళసూత్రాన్ని. మనము ఆ యొక్క వరుడు ఏం చేస్తాడు? వధువు యొక్క మెడలోపట మంగళసూత్రం ధరిస్తాడు. మాంగళ్యం తంతునామేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వంజీవ శరదాం శతం. ఈ యొక్క మంగళసూత్రాన్ని నీ కంఠము లోపట భద్రంగా శుభసూచకంగా ధరించుమని వరుడు ఆ యొక్క ఆ వధువుకు కడతా ఉంటాడు. కానీ ఇక్కడ మనకు జరిగేటువంటిది ఏంటిది? లోక కళ్యాణం గురించి. అంటే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి ఓ స్వామి అని మనం వాడుతూ ఉంటాం. మాంగళ్యం తంతు నామేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వేసిన వాళ్ళు కూర్చోండి అమ్మా, ముత్యాల తలంబ్రాలు వేయండి. వేసిన తర్వాత అందరూ కూర్చోండి అమ్మా. వనత్రాయ నివతో దేవాన్ మనుష్యోరగం సంసుదాం కరుణానిధే కరుణయాదంత వంశీయుతో వంశీయుతో సమవంశేర్యో. ఓం శ్రీమన్నారాయణ సర్వమంగళం. కౌసల్య నిజగర్భ సంభావృత జన్మన్యాసాధారణే జ్యోతా శ్రీ రఘునాయకస్య జననందయే నిదం మంగళం. ఓం సావధాన వైదేహి సుముహూర్తో సావధాన శుభలగ్నో సావధాన పావచ్చ మహేశ్వరచ్చాం శిరచ్చ మే కృతం సర్వదాం శాపాపి గౌతమిస్యానిత శైలారాగమ యోర్యవాహనావధాన శుభలగ్నో సావధాన నానారత్న విరాజత వై వీరసారక సీతారాగర్యో వాహనో ధీరం మంగళం. కళ్యాణ కమనీయ కోమలకరే రక్తాశతోరోపణం కన్యాకామసురంగర విష్ణోకృతమూర్తో సావధాన శుభలగ్నో సావధాన తదేవ లగ్నం వేదం తదేవ తారాబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీ సావధాన సుముహూర్తో సావధాన శుభలగ్నో సావధాన.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి.
వధోవరాభ్యాం వరదో భవంతు. ఓం శ్రీరామపత్ని జనకస్య పుత్రే సీతాంగన సుందర కోమలా.
ఏం లేదు, అవసరం లేదు, మీకు ఏం అవసరం. భిక్ష చేస్తే సరిపోతుంది. కళ్యాణానికి సీతాంగనా సుందర కోమలాంగి శ్రీమన్ సుముహూర్తో సావధాన శుభలగ్నో సావధాన లక్ష్మీనారాయణ దేవత సావధాన.
జానక్య కమలాంజలి పుటే
జానక్య కమలాంజలి పుటే యా పద్మరాగాయత నస్యా రాఘవ మస్తకే ధవలస్కంద సుఖామృతాయత తస్యా శ్యామలకాయతి కంతికతాయ ఇంద్రనీలాయత ముక్తస్య శుభాత భవతో వేద శ్రీరామ వైవాహిక సుమదుక్తో సావధాన శుభలగ్నో సావధాన లక్ష్మీనారాయణ
సావధాన లక్ష్మీనారాయణ దేవత సావధాన లక్ష్మీనారాయణ దేవత సావధాన
లక్ష్మీనారాయణ దేవత
సావధాన.
అన్ని రకాలు తీసుకురండి సార్.